నా గుర్తుండి దాదాపు 42 ఇప్పుడు కొద్దిగా అతిశయోక్తి అనిపించవచ్చు, కానీ తెలుగు సాహిత్యంలో విమర్శకి యువతరంలో దిక్సూచిలాగా ఉన్నవారు లక్ష్మణ చక్రవర్తి గారు. నిజామాబాద్ తెలంగాణ విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నారు. తెలుగులో సంకలన గ్రంథాల మీద వారు పిహెచ్డి చేశారు. లక్ష్మణ రేఖ, వ్యాస చక్రం, కవిత్వానుసంధానం, ప్రతిబింబం వ్యాస సంపుటాలని వారు ప్రచురించారు. వారు విమర్శకుడిగా అక్కిరాజుని మనకు ప్రదర్శిస్తారు.
సభా సరస్వతికి నమస్సులు. అధ్యక్షుడు మిత్రుడు రవికృష్ణ గారికి, గురుతుల్యులు ఆచార్య కరుణాకర్ గారికి, మిత్రుడు నరేందర్ గారికి, వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. అక్కిరాజు రమాపతిరావు గారి సాహిత్య వ్యాసాలు లేదా సాహిత్య విమర్శ రూప కృషిని గురించి మాట్లాడే ముందు ఒక 2-3 విషయాలు ప్రస్తావించాలి. నాకు ఈ అంశాన్ని గురించి మాట్లాడండి అన్నప్పుడు నాకు మొదట వచ్చిన సందేహం ఏమిటి అని అంటే, వ్యాసాలు ముందు నాకు చాలా దొరకలేదు. ఆయన పుస్తకాలు సాహితీ వ్యాసంగం అని ఒకటి, ఆ తర్వాత తెలుగు నవల అని ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంలో వేసిన మోనోగ్రాఫ్ ఒకటి, తెలుగులో స్వీయ చరిత్రలు అని యువభారతి వాళ్ళ కోసం రాసినటువంటి మోనోగ్రాఫ్ లాంటి రచన ఒకటి. ఇలా రచనల పేర్లు ఒకటి రెండు తెలుసు కానీ వ్యాసాలు ఏం దొరకలేదు. ఏం చేయాలి అని ఆలోచించి ఇంట్లో ఉన్న పాత సంచికలు, షష్ఠి పూర్తి సంచికలు తీస్తే ప్రతి సంచికలో అక్కిరాజు రమాపతిరావు గారి వ్యాసం కూడా దొరుకుతుంది. ఉదాహరణకి జీవి సుబ్రహ్మణ్యం గారి షష్ఠి పూర్తి సంచికలో ఆయన ఆంగ్ల సాహిత్యం, ఆంగ్ల ప్రభావం మీద ఒక వ్యాసం, కోవెల సంపత్ కుమారాచార్య గారి సంచికలో తొలి తెలుగు కథల అందచందాలు అని ఒక వ్యాసం, శార్వరి గురించిన ఒక పుస్తకంలో ఎర్రకథల నుంచి సమాజంలోకి, అసలు సమాజంలో ఉన్నవాడు ఎర్రకథలు రాశాడంటేనే సమాజంలో ఉన్నట్టు అనుకుంటున్న ఒక ఆలోచనకి గమ్మత్తైన టైటిల్ అది, ఎర్రకథల్లోంచి సమాజంలోకి అనే ఒక శార్వరిని గురించి రాసిన. ఇలా వ్యాసాలు వెతుక్కుంటూ వెళ్తే కనీసం నాకు ఒక 30-40 వ్యాసాలు దొరికాయి. ఇండియా టుడేలో సాహితీ స్వాతంత్ర సందర్భంలో సాహిత్యాన్ని సృష్టించినటువంటి కవులను గురించి రాసిన వ్యాసం ఒకటి. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే నేను వ్యాసాలు పుస్తకాలు దొరుకుతాయో లేదో అన్న కంగారుతో సేకరించుకున్నవే సుమారు 20-30 ఉన్నాయి. అయితే దాన్ని మీరు ఎలా వింగడించుకొని మాట్లాడతారు అంటే, నేను కథ, నవల, స్వీయ చరిత్రలు ఈ మూడు రంగాలను గురించి అక్కిరాజు రమాపతిరావు గారు చేసిన ఆలోచనల గురించి మాట్లాడదామని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే అన్నిటినీ చెప్పటానికి అవకాశం ఉండదు, సమయము ఉండదు కాబట్టి. నవలా విమర్శని గురించి పట్టించుకున్నటువంటి తెలుగు సాహిత్య విమర్శకులు చాలా తక్కువ మంది. ఆ తక్కువ మందిలో రమాపతిరావు గారు తొలితరంలోనే పట్టించుకోవటం వల్ల ఎక్కువగా గుర్తింపు రాలేదు అనేది నా అంచనా. బాగా గమనించండి నేను అంటున్న మాటని. తెలుగు నవలని గురించి 1950-60ల కంటే ముందు రాసిన వాళ్ళకి ఎక్కువ పేరు రాలేదు. ఆ తరువాత మాత్రమే తెలుగు నవల మీద కృషి చేసిన వాళ్ళకి చాలా పేరు వచ్చింది. ఒకటి రెండు సిద్ధాంత గ్రంథాలని పక్కకు పెట్టండి. ఆ అంచనాతో రమాపతిరావు గారు తెలుగు నవలపైన చేసినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ప్రచారంలోకి రాలేదు. ఇది నా అంచనా ఒకటి. రెండవది, రమాపతిరావు గారి విమర్శ రచనలో ఉండేటటువంటి ఒక శైలి ఏమిటి అని అంటే, ఆయన సమాచారాన్ని ఇవ్వటానికి ఎక్కువ ఇష్టపడతారు, విశ్లేషణ చేయటానికి చాలా తక్కువ ప్రయత్నం చేస్తారు. అంటే విశ్లేషణ అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏమిటి అంటే, వారు వ్యాసాన్ని ఎన్నుకున్నా సరే ఒక నవలని గురించి లేదా ఆ ధోరణి గురించి చెప్పేటటువంటి సందర్భంలో నవలలో ఉన్న అంశం ఆధారంగా సమాచారం ఇవ్వటం అనే పద్ధతే ఉంటుంది. కానీ నవలని కేంద్రం చేసుకుని ఒక రాజకీయము, ఒక ఆలంకారిక సిద్ధాంతాన్నో, ఒక సాహిత్య సిద్ధాంతాన్నో అన్వయించుకుని చెప్పే పద్ధతి ఆయన వ్యాసంగంలో కనిపించదు. అందువల్ల తెలుగు నవల కథ గురించి మాట్లాడుతున్నప్పుడు, కథ చదివినప్పుడు పాఠకుడిగా, నవల చదివినప్పుడు పాఠకుడిగా తనకు కలిగిన అనుభూతిని చెప్పటానికే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వటం వల్ల దానికి దగ్గరగా ఉన్న సమాచారం ఇస్తున్నట్టుగా ఉంటుంది. ఈ కథలాగా ఈయన కూడా ఇంకో కథ కూడా రాశాడు అని చెప్తున్నట్టుగా ఉంటుంది తప్ప ఈ కథలో ఉన్న గొప్పతనం ఏంటి అని విమర్శకుడు తనకు తాను కల్పించుకొని చెప్పే పద్ధతులు కొన్ని ఉన్నాయి. అవేవి రమాపతిరావు గారు పాటించరు. అందుకని సాదాసీదాగా వెళ్తుంది. ఇది ఒక అంశం నేను గుర్తించింది. తర్వాత శైలీ సంవిధానం అని ఒక వ్యాసం మననవల అని మన వరంగల్ వాళ్ళు వేసిన దాంట్లో ఉంది. అనవచ్చో లేదో కానీ సార్ వ్యాసాల్లో నేను గమనించింది ఏమిటంటే, కందుకూరి వీరేశలింగం గారికి సంబంధించిన వ్యాసాలు తప్ప మిగతా ఏ వ్యాసాలైనా సరే ఎత్తుగడలో ఉన్నంత ఇది మధ్యలోకి వచ్చిన తర్వాత కొంచెం తగ్గుతుందేమో అనిపించింది నాకు. శైలి కథా సంవిధానం వ్యాసం చదువుతున్నప్పుడు శైలిని గురించి, శిల్పం గురించి మొదటి 4 వాక్యాల్లో 4-5 మాటల్లో చాలా గొప్పగా చెప్పారు. అబ్బా, ఇదేదో శైలి మీద గొప్ప అంశాలని చెప్పేటటువంటి విషయం వస్తుంది అనుకుని ఉదాహరణల్లోకి వెళ్ళేసరికి గోపీచంద్ని వీళ్ళందరినీ ఉదాహరణ చూపించారు. కానీ వారు చెప్పిన ఒకానొక శైలీ లక్షణాన్ని, ఒకానొక సంవిధాన లక్షణాన్ని ఆ నవలలో ఉంది అని చెప్పి ఊరుకున్నారు. ఒక సన్నివేశాన్ని చెప్పుంటే నాలాంటి పాఠకుడు ఇంకొంచెం తెలుసుకునే అవకాశం ఉండేదేమో అనిపించింది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న మాట ఏమిటి అంటే, సూత్రీకరణ, దానికి సంబంధించిన విశ్లేషణ, ఈ రెండిట్లలో రమాపతిరావు గారి మార్గం ఎక్కువగా లక్షణాన్ని చెప్పటానికి, వివరించటానికే ఎక్కువ ప్రయత్నం చేసింది. కానీ దాని వెనక ఒక రాజకీయమో లేకపోతే ఒక సాహిత్య సిద్ధాంతాన్నో అన్వయించటానికి ఎక్కువ ప్రయత్నం చేయలేదు అనేది నాకు. రెండవది, తెలుగు నవల సామాజిక దృక్పథం, అట్లాగే నవల వస్తువు, నవల పాత్ర చిత్రణ, ఇలాంటి వ్యాసాలు కొన్ని సాహిత్య వ్యాసంగంలో కూడా ఉన్నాయి. ఈ వ్యాసాలన్నీ చదువుతూ ఉన్నప్పుడు అట్లాగే ఇంకొక వ్యాసం తెలుగు నవల వాస్తవికత, తెలుగు కథ వాస్తవికత, ఇలాంటి వ్యాసాలు చదువుతూ ఉన్నప్పుడు ఇవాళ మనం సామాజిక స్పృహ, సామాజిక దృక్కోణం అనంటే అణగారిన వర్గాల యొక్క చైతన్యాన్ని గురించి మాట్లాడటమే అన్న అర్థంలోనే అది సామాజిక స్పృహ, అది సామాజిక న్యాయం అన్న అర్థంలో ఉంది. కానీ రమాపతిరావు గారి వ్యాసాలు చదువుతూ ఉన్నప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలని రచయిత పట్టించుకొని మాట్లాడటమే సామాజిక స్పృహ లేదా సామాజిక చింతన అన్న అర్థంలో వారు చెప్పడం నాకు ఆర్ఎస్ సుదర్శనం గారి వ్యాసాల్లో కూడా అలాంటి లక్షణం కనిపించింది. ఇది ఒకటి. రెండవది, తెలుగు కథా వాస్తవికత, నవలా వాస్తవికత అన్నప్పుడు మాలపల్లిని చాలా గొప్పగా వాస్తవిక నవలగా నిరూపించారు. అట్లాగే తెలుగు కథల విషయంలో కూడా కొన్నింటిని అట్లా గురజాడ అప్పారావు ఇట్లాంటి వాళ్ళని ప్రస్తావించారు. అయితే వాస్తవికత కాని నవలల యొక్క కథల యొక్క ఉదాహరణ చూపించారు సార్. ఉదాహరణకి కోకు కథల్లో ఆడపిల్ల అనే పేరుతో అనుకుంటాను, అందులో అర్థవాదానికి సంబంధించిన, మార్క్సిస్ట్ సిద్ధాంతానికి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. ఇంత అర్థవాదంతో ఉన్నవి వాస్తవికమవుతాయా అనేది ఒకటి. అట్లాగే విశ్వనాథ సత్యనారాయణ గారి సప్తాశ్వాలు, అట్లాగే ఇంకొక కథ. అంటే వాస్తవికత కాని కథల ఉదాహరణ ఆ వ్యాసంలో కనిపిస్తుంది, వాస్తవిక కథల ఉదాహరణ తక్కువగా కనిపిస్తుంది. ఏమిటి మాస్టర్ వాస్తవికత అనే టైటిల్ పెట్టి వాస్తవికం కానివి చెప్తున్నారు అని మొదట అనిపించింది. చివరి వాక్యం దగ్గరికి వచ్చేసరికి ఆయన అంశం ఏమిటి అంటే, ఇదిగో ఇలా పాఠకుడి దగ్గరికి వెళ్లకుండా శిల్పం పేరుతోనో లేకపోతే నీకున్న ఒక దృక్పథం పేరుతోనో ఒక రచన చేస్తే అది వాస్తవిక దూరము.
అనే ఒక సందేశం ఆ వ్యాసంలో కనిపిస్తుంది. ఈ పద్ధతి ఆయన తెలుగు కథలను గురించి అట్లాగే నవలల గురించి రాసినటువంటి వ్యాసాల్లో కనిపిస్తుంది. రెండవది, నాకు ఒక అనుమానం. చాలా సందర్భాల్లో కందుకూరి వీరేశలింగం గారి రాజశేఖర చరిత్ర తొలి నవల అని గట్టి నమ్మకం. కానీ ఒక్క దగ్గర మాత్రం మాస్టర్ ఒక వాక్యం రాసేశారు. ఒక దశాబ్ది తెలుగు నవల అనే ఒక అభ్యుదయ కోసం రాసిన 1980లో రాసిన వ్యాసంలో మొట్టమొదటి నవల రంగరాజు చరిత్ర, తర్వాతి కందుకూరి వీరేశలింగం రాజశేఖర చరిత్ర అన్నారు. అక్కడ తప్ప ఎక్కడా రంగరాజు చరిత్రని మొదటి నవలగా ఒప్పుకోలేదు. అక్కడ మొదటి నవల అని అంటే చాలా చోట్ల మొదటి నవలే అన్నారు, కానీ నవలకి ఒక గుర్తింపు తెచ్చింది మాత్రం రాజశేఖర చరిత్ర అన్న ఉద్దేశంతోనే వారి అభిప్రాయం అంతా కనిపిస్తుంది. ఒక్కచోట మాత్రం మరి మొట్టమొదటి నవల అని దాన్ని ప్రస్తావించారు. అయితే తొలి నవలని లేదా తొలి కథని ఇవాళ మనం చాలా పెద్ద పని చేస్తున్నాం. తెలంగాణ ప్రాంతంలో ఈ తొలి కథ, తొలి నవల ఇలాంటి చర్చలన్నీ చాలా ఎక్కువగా చేస్తూ ఒక రూల్ వచ్చేసింది ఇప్పుడు ప్రాంతీయ ఉద్యమాల వల్ల. అదేంటి అని అంటే, ఇందులో తెలుగు కథకి సంబంధించిన అన్ని లక్షణాలు లేవు అంటే మొదటోడు రాసినప్పుడు అవన్నీ ఎట్లుంటాయ్యా, మొదటోడు రాసినప్పుడు అవన్నీ ఉండవు, తర్వాత తర్వాత వస్తాయి అనే ఒక కల్చర్ పెరిగింది, పారామీటర్స్ మారినాయి. ఆ దృష్టితో తొలి నవల మీద వారు రాసినటువంటి వ్యాసంలో రంగరాజ చరిత్ర ఎందుకు కాదు, రాజశేఖర చరిత్ర ఎందుకు అవుతుంది అని ఒక రెండింటిని చర్చిస్తూ చెప్పుకుంటూ వెళ్ళిన సందర్భంలో వారు చూపించిన విషయం ఏమిటి అని అంటే, రాజశేఖర చరిత్ర మీద సన్నివేశాలు, వర్ణనలు ఇట్లాంటివన్నీ కూడా వాస్తవికంగా ఉండటం ఒకటి, ఇంగ్లీష్ సాహిత్య ప్రభావం ఉండటం ఒకటి, ఆ తరువాత నవలలో రంగరాజు చరిత్ర కంటే కూడా చారిత్రక అంశాలకి తక్కువ ప్రాధాన్యం ఉండటం ఒకటి. ఇవన్నీ కారణాలుగా తొలి నవల ఇది అని చెప్తారు. ఇది తొలి నవలకి సంబంధించినటువంటి చర్చల్లో. ఆ తరువాత సరే, ఇక ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా విషయాలు. తెలుగు నవల అన్న మోనోగ్రాఫ్ ఒక 50 పేజీలు 60 పేజీలు ఉన్న మోనోగ్రాఫ్లో వారి ప్రతిపాదన ఏమిటి అని అంటే, సరే తెలుగు నవల సాహిత్య పరిణామాన్ని చెప్పినటువంటి వాళ్ళ యొక్క విభజనలే అవన్నీ మూలంగా ఉన్నా సరే వారు గుర్తించిన అంశాలు మూడు ఉన్నాయి. మాలపల్లి మీద చాలామంది గాంధేయవాద ప్రభావం ఉన్నది, అందులో కొంత గాంధీజీలో ఉన్న ఆధ్యాత్మికతనే మాలపల్లిలో కూడా ఉంది అని మాట్లాడిన వాళ్ళే చాలా ఎక్కువ మంది. కానీ రమాపతిరావు గారి ప్రతిపాదన ఏమిటి అంటే, అందులో తిలక్ ప్రభావాన్ని కూడా చూడాలి అనేది రమాపతిరావు గారి, నేను చదివిన వ్యాసాల్లో రమాపతిరావు గారి మాత్రమే ఆ వాక్యం కనిపిస్తుంది. తిలక్, గాంధీ ఇద్దరిని సమన్వయం చేసుకుని మాలపల్లిని చూడాలి అనేది ఒకటి. రెండవది, భక్తి జ్ఞాన మార్గాలలో జరుగుతున్నటువంటి ఒకానొక సంఘర్షణ మాలపల్లిలో కనిపిస్తుంది అని. ఎందుకంటే జ్ఞాన మార్గం ఎప్పుడో అయిపోయింది. ఎప్పుడైతే మనకి ఆళ్వారుల సాహిత్యం ఇవన్నీ వచ్చాయో భక్తి మార్గం ఉంటే చాలు, మిగతావన్నీ అక్కర్లేదు అని. ఈ క్రమం వచ్చిన తర్వాత ఆ రెండింటి మధ్య చర్చ మాలపల్లిలో జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది అనేది ఈ రెండు వారి అంశాల్లో ప్రధానంగా కనిపించేవి. అట్లాగే అట్లా చిలకమర్తిని గురించి మాట్లాడినప్పుడు, కందుకూరి గురించి మాట్లాడినప్పుడు ఒక 60 పేజీల ఒక చిన్న పుస్తకంలో మొత్తం నవలా సాహిత్యాన్ని పరిశీలించేటటువంటి సందర్భంలో ఏవి ప్రధాన అంశాలు వాటిని చెప్పటానికి, ఆ రచయిత యొక్క ప్రధానమైన దృక్పథం ఏమిటి అని చెప్పటానికి ఆ వ్యాసం అంతా పరిచయం చేశారు. చేస్తూ చాలా గొప్ప మాట ఒకటి అన్నారు. ఇవాళ ఫలానా నవలలో ఫలానా లక్షణాలన్నీ కనిపించట్లేదు అనే ఒక స్టేట్మెంట్ 70లో ఆ టైంలో వస్తున్నటువంటి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మనం రచయిత రాసినటువంటి కాలాన్ని మన అవగాహన, ఇవాళటి టెక్నాలజీ అవగాహనతోనూ లేకపోతే ఇవాళటి సాహిత్య విమర్శ పరిభాషతోనూ అంచనా వేయకూడదు అనేది అందులో కనిపించేటటువంటి ఒకానొక ప్రధానమైనటువంటి విషయం. వారు నవలా వికాసానికి ప్రధానమైన కారణంగా చూపించేటటువంటి అంశం ఇవాళ కూడా అదే సత్యం అనిపిస్తున్నది. అదేమిటి అనంటే నవలలకి బహుమతులు లేకపోతే నవలా రచన అంత బాగా జరగకపోయేది అన్నది 1921 నుంచి ఇవాళటి తానా దాకా ఉదాహరణమే. సో నవలా రచనని నిరంతరం ప్రోత్సహిస్తున్నది నవలా పోటీలే అనేది వారి అంచనా. ఎప్పుడో చెప్పిన మాట ఇవాళటి కూడా కొనసాగుతున్నది ఇది. ఇక స్వీయ చరిత్రల విషయం వస్తే నాకు వారి స్వీయ చరిత్రల్లో ఒకటి గురించి రాసిన వ్యాసాల్లో మరికొన్ని స్వీయ చరిత్రలు అనేది కోడూరు శ్రీరామమూర్తి గారు భారతిలో రాసిన వ్యాసానికి ప్రతిస్పందన రూప వ్యాసం. మామూలుగా ప్రతిస్పందన రూప వ్యాసం 5-6 పేజీలు ఉంటుంది, కానీ అదో 20 పేజీలు కొత్త విషయాలు కూడా దాంట్లో ప్రస్తావించాయి. పద్య స్వీయ చరిత్రలు కోడూరు శ్రీరామమూర్తి గారు ప్రస్తావించలేదని, అట్లాగే ఇలాంటి అంశాలన్నీ చెప్పుకుంటూ స్వీయ చరిత్రల విషయం వచ్చినప్పుడు కోడూరు శ్రీరామమూర్తి గారి స్వీయ చరిత్ర, స్వీయ చరిత్రాత్మక రచన ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఆయన చాలా స్పష్టంగా చెప్పినా ఇంకా చాలా విషయాల్ని పేర్కొనవచ్చు అనేటటువంటి అవగాహనతో ఏది స్వీయ చరిత్రాత్మక రచన, ఏది స్వీయ చరిత్ర, ఇది నాకు రమాపతిరావు గారి వ్యాసం చదివిన తర్వాతనే క్లారిటీ వచ్చింది. నేను అప్పారావు నేను అని బసవరాజు రాజలక్ష్మి గారు రాసుకున్నది స్వీయ చరిత్రాత్మకం అని అంటారు. ఎందుకు అనంటే అందులో బసవరాజు జీవిత చరిత్ర కూడా ఇమిడిపోయి ఉంది. అంటే ఒకరి యొక్క జీవిత చరిత్ర, తన ఆత్మ చరిత్ర, ఈ రెండింటినీ లింక్ చేసుకున్నటువంటి ఒకానొక వాతావరణం, డైరీలు, సాహిత్య సంవాదాలు, జ్ఞాపకాలు ఇవన్నిటినీ ఉన్నటువంటి అంతరంగ కథనం లాంటివి స్వీయ చరిత్రాత్మకం అవుతాయి అనేటటువంటి ఒకానొక అంశం వారి ద్వారా నాకు తెలిసింది. ఇట్లా స్వీయ చరిత్రలో వారు ప్రధానంగా మోనోగ్రాఫ్లో ప్రతిపాదించింది అసలు ఎందుకు చదవాలి. నాకు స్వీయ చరిత్రలు చదివే అలవాట్లేదు. విమర్శ వ్యాసాలు చదివిన, కథానవలలు చదివినంతగా, కవిత్వం కొంచెం చదివినంతగా స్వీయ చరిత్రలు చదివే అలవాట్లేదు. మా మిత్రుడు పుణ్యమా అని అప్పుడప్పుడు చదువుతూ ఉంటా. కానీ వారి వ్యాసాలు చదివిన తర్వాత స్వీయ చరిత్ర చదివితే సాహిత్య విమర్శకులలో ఉండేటటువంటి ఆభిజాత్యాలు ఏమైనా తెలిసే అవకాశం ఉందేమో అనేది నాకు ఒకటి అనిపించింది ఒకటి. తర్వాత యాత్రా చరిత్రలు స్వీయ చరిత్రలే అనేటటువంటి ఒకానొక అభిప్రాయం వారు ప్రస్తావించారు. అంటే ఏవి స్వీయ చరిత్రలో ఉపభాగాల్ని డైరీలని, తర్వాత యాత్రా చరిత్రలని, అట్లాగే జ్ఞాపకాలని చెప్పుకోవటం అని ఇట్లా కొన్ని రకాలుగా విభజిస్తూ ఆయన ఏం చెప్తారు అని అంటే ఒక కొత్త ప్రతిపాదన, అది స్థూల ఆకృతికం. అంటే ఫామ్ని బట్టి స్థూలంగా కనిపిస్తే అది స్వీయ చరిత్రాత్మకమని, నియతమైన ఆకృతితో ఉంటే అంటే ఆయనకు సంబంధించిన జీవితాన్ని మాత్రమే చెప్పుకుంటే అది స్వీయ చరిత్ర అని. ఇది కొత్త పరిభాష, వారు మాత్రమే వాడారు తెలుగు సాహిత్యంలో. ఇలాంటి ప్రతిపాదనలన్నీ వారి స్వీయ చరిత్రలో కనిపిస్తాయి ఓవరాల్గా. ఆ తర్వాత నాయన సుబ్బారావు గారిని గురించి రాసిన వ్యాసంలో ఒక కొత్త ప్రతిపాదన. నేను అన్ని ఏవేవి ఎక్కడ ఏం చెప్పారో అని మాట్లాడట్లేదు, ప్రతిపాదన ఉన్న విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాను. ఆయన్ని మహానుభావ కవిత్వం అని అన్నాడు. మహానుభావుడి యొక్క భావకవి కదా, మహానుభావ కవిత్వం ఏంటి అని. మొత్తం తెలుగు సాహిత్యంలో వంగ సాహిత్యం యొక్క ప్రభావాన్ని భావకవిత్వం మీద గుర్తించిన వాళ్ళు చాలామంది కనిపించారు. కానీ అట్లాగే వేదనా వాసుదేవన్ లాంటి వాటిలలో వైష్ణవాన్ని గుర్తించి సుప్రసన్న గారు రాశారు. ఆయనకి మార్గదర్శకంగా ఉన్నటువంటి అనుమాండ్ల, అప్పుడు ఆయన మార్గదర్శకుడుగా పిహెచ్డి చేసినటువంటి అనుమాండ్ల భూమయ్య గారు ప్రస్తావించారు. కానీ రమాపతిరావు సార్ ఏమంటారు అని అంటే, మహారాష్ట్ర ప్రాంతంలోనూ ఉత్తరాది ప్రాంతంలోనూ కనిపించేటటువంటి ఒక సంత్ సంప్రదాయం ఉంది. ఆ సంత్ సంప్రదాయం ఈయన కవిత్వంలో ఉంది. అంటే భక్తి, జ్ఞానం, యోగం అనేటటువంటి ఫిలాసఫీ ఉంటూనే మామూలు జీవితానికి సంబంధించిన వర్ణన కూడా ఉండటం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అనేక విషయాలు ఉన్నాయి. కానీ మొత్తం మీద రమాపతిరావు గారి తెలుగు సాహిత్య విమర్శని గురించి కట్టే కొట్టే తెచ్చే అని మూడు మాటల్లో చెప్పండి అని అంటే నేను గుర్తించిన అంశాలు నాలుగు. ఒకటి, కాల్పనిక సాహిత్యాన్ని గురించి 1960-70ల కంటే ముందు తెలుగు సాహిత్య విమర్శకులు చాలా తక్కువ మంది పట్టించుకున్నారు. పుస్తక రూపంలో రాసిన వాళ్ళు తక్కువ మంది. ఆ కాలంలోనే రాయటం వల్ల ఆ తరువాత వచ్చిన రాజకీయ మనోవైజ్ఞానిక సిద్ధాంతాలు అన్వయిస్తూ కాల్పనిక విమర్శ చేసిన వాళ్ళకి వచ్చినంత గుర్తింపు తొలి రచనలో, తొలి కాలంలో నవల మీద చేసినటువంటి రమాపతిరావుకు రాలేదు అని నాదొక అంచనా. రెండవది, ఆయన సాహిత్యోద్యమాన్ని ఇష్టపడతాడు కానీ ఉద్యమ సాహిత్యాన్ని ఎక్కువగా ఇష్టపడడు. అక్కడక్కడ అవసరమైతే ఈ మధ్య ఎర్రజెండా వాళ్ళు ఇట్లా అంటున్నారని కూడా మధ్య మధ్యలో వాక్యాల్లో అంటాడు. ఆయన దృక్పథం ఆ రూపంలో సాహిత్య ప్రధానంగా ఉండటమే. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నేటి సాహిత్య విమర్శ అని ఒక సంపాదకత్వం, ఆయన సంపాదకత్వంలో వచ్చిన ఒక పుస్తకం ఉంది. ఆర్ఎస్ సుదర్శనం గారు, రామకృష్ణ గారు, లక్ష్మణమూర్తి గారు లాంటి పెద్దవాళ్ళందరూ ఉన్న వ్యాసాలు. అందులో ఆయన తీసుకున్నది ఏమిటి అంటే, సాహిత్య ప్రధానంగా ఉన్న సాహిత్య విమర్శ రీతులేమిటి అని చెప్పటం అందులో ప్రధానంగా కనిపిస్తుంది. అట్లా తొలితరంలో మాలాంటి పిల్లలకి మార్గదర్శనం చేస్తూ సాహిత్య విమర్శ కొనసాగించిన రమాపతిరావు గారి యొక్క కృషిని గురించి నాలుగు మాటలు చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను.
Ch.Lakshmana Chakravarthy గారికి ధన్యవాదాలు. తర్వాత నరేంద్ర గారు మాట్లాడతారు. ఆ తర్వాత అక్కిరాజు వారు సంకలనం చేసిన తొలితరం గొప్ప కథల సంకలనం తొలి మలి తరం తెలుగు కథలు ఆవిష్కరణ, దాన్ని మనకు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు పరిచయం చేస్తారు.